నమస్తే, this is Murthy from Visakhapatnam fishing harbour. Fishing హార్బర్లో కోనం చేప మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అంటే చాలా భారీగా ఉంటుంది అనమాట. దాన్ని ఒక సుమారుగా ఒక 10 అడుగులు పై వరకు లెగుస్తూ ఉంటుంది. అటువంటి పెద్ద చేప అనమాట. దీన్ని అంటే యాక్చువల్గా సింగిల్గా మనం తినలేం, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. దాన్ని చిన్న ముక్కల కింద కోసి ప్యాక్ చేస్తారనమాట వీళ్ళు. చూడండి, ఇప్పుడు వీళ్ళు దీన్ని కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ప్యాక్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు.
వెనకేని మొక్కలు పడదు సార్. ఏ మార్కెట్లో అమ్ముతారండి?
అవునండి.
ఇంత మొక్కల్లో కట్ చేసి కోన మొక్కల్లాగా అమ్ముతారు మన దగ్గర.
అవును. దీని వంజర.
మన దగ్గర అయితే 3
అంటే దీన్ని అంటే సముద్రంలో పడి నిన్న రాత్రి పడి ఉండొచ్చు. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇంత భారీ చేప ఇక్కడ మార్కెటింగ్ ఉండదు కాబట్టి కట్ చేసి ఐస్లో పెట్టి ఎక్స్పోర్ట్ చేస్తారన్నమాట. ఇది అంటే హోటల్స్కి ఎక్కువ బోన్లెస్ ఫిష్ కింద ఎక్కువగా వెళ్తూ ఉంటుంది. అది ఇంటర్నల్ ఆర్గాన్స్ మ్యాక్సిమం పనిచేయవు తినటానికి. అంటే వీటిని ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి సముద్రంలో పడేస్తారనమాట. చూడండి, అంటే మళ్ళీ చేపలకి ఆహారం అయ్యి ఒక రకంగా చెప్పాలంటే. శుభ్రంగా వాష్ చేస్తున్నారు కట్ చేసే ముందు.
మన పీస్ పీస్ పట్టుకెళ్ళిపోదాం బయట.
ముక్క ఏదో ఒకటి.
మన రిపబ్లిక్ డేకి వచ్చేటప్పుడు వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ అందరు కలిపి పంపించారు. పోలీసు. అలా వచ్చినప్పుడు చెప్తే.
ఇది నాకు హెల్ప్ చేశాను అనుకో, అంతే. అంటే వ్యాపారం కాదు, ఓ రకంగా అలాగే అనుకో.
ఓకే ఓకే అండి, సరే.
అక్కడ చాములు కట్ చేసి చెప్తాను. అక్కడ చాములు కట్ అదే మామూలు ఇంటికి వెళ్ళి చాములు కట్ చేసి.
అదే అండి, ఇప్పుడు దాకా కోనం కటింగ్ చూసారు కదా మీరు. అంటే ఒక రకంగా చెప్పాలంటే అది సుమారుగా ఒక 85 కేజీల కోనం ఉంటుంది. ఆ 85 కేజీల కోనాన్ని ముక్కలు ముక్కల కింద చేసి దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అది నేను రిక్వెస్ట్ చేసి ఒక 1000 రూపాయల మొక్క వరకు నేను తీసుకున్నాను అనమాట. చిన్న మొక్క మరి లాస్ట్లో ప్యాక్ చేసి చూపించాను కదా, అది 1000 తీసుకున్నాడు. సుమారుగా అది ఒక 3 కేజీలు అంతా ఉంటుంది మొక్క. అంటే యాక్చువల్ ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది, కాస్త ఏదో రిక్వెస్ట్ చేసాను, ఏదో యూట్యూబర్ని అనుకున్నాడు మనోడు. ఏదేమైనా ఆ రకంగా అంతే. నేను హార్బర్కి వస్తే మీకు రెగ్యులర్ కన్నా బయట అయితే దగ్గర దగ్గర 1250 1500 దాకా పడుతుంది కేజీ అది. అంటే చేప సైజు పెరిగే కొలిది మీకు రేటు పెరుగుద్ది. చిన్న సైజు చేప వేరే, పెద్ద సైజు చేపలు వేరే. అంటే సైజు పెరుగుతుంది కాబట్టి మన రేటు ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అంటే చిన్న సైజు చేపలు అనుకోండి, మా కేజీ మీకు 50 రూపాయల నుంచి కూడా దొరుకుతాయి. ఆ సైజు పెరిగే కొలిది చూసారు కదా, 1500 రూపాయలు అట కేజీ యాక్చువల్గా బయట మార్కెట్లో. అటువంటిది నాకు బాగానే ఇచ్చాడు. ఇటువంటి అద్భుతమైన విషయాలకి మీకు ప్లాట్ఫామ్ కావాలంటే రండి, ఫిషింగ్ హార్బర్లో అతి చౌకగా కొనుక్కోండి. చేనుకు సేవ, రైతుకు రొక్కం, మీకు బాగుంటుంది, పట్టిన జాలర్లకు కూడా బాగుంటుంది. మీడియేటర్స్ మధ్యలో వాళ్ళ తినకుండా ఆ ఫలితం ఏదో మనమే పొందొచ్చు. ఓకేనా? ఇక సెలవు. జై హింద్. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః.